ఒకప్పుడు జెమినీ టీవీలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ మొగలి రేకులు. ఈ సీరియల్కి ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటివరకు కూడా టీఆర్పీ రేటింగ్స్లో ఆ సీరియల్ నెంబర్ వన్ గానే ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సీరియల్ ద్వారా ఎంతో మంది నటీనటులకు బాగా గుర్తింపు వచ్చింది. వారిలో ఒకరు దయా క్యారెక్టర్లో నటించిన పవిత్రనాథ్ కార్తికేయ. దయా క్యారెక్టర్లో తన అద్భుతమైన నటనతో మెప్పించిన పవిత్రనాథ్ ఆ తర్వాత పలు సీరియల్స్లో నటించారు, కానీ అనుకున్నంత సక్సెస్ కాలేకపోయారు. అయితే పవిత్రనాథ్ మార్చి ఒకటిన మరణించారు. ఆయన మరణ వార్త తెలుసుకున్న బుల్లితెర ప్రేక్షకులు షాక్ అయ్యారనే చెప్పాలి. ఇంత చిన్న వయసులో ఎలా చనిపోయారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే దయా చనిపోవడానికి గల అసలు కారణాలు ఏంటో తెలిసాయి. నాలుగు రోజుల క్రితం బ్రీతింగ్ తీసుకోవడంలో ప్రాబ్లం ఉండటంతో వాళ్ళ రిలేటివ్స్ తనని హాస్పిటల్లో జాయిన్ చేశారట. ఆ టైంకే ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో గుండె ఫెయిల్ అయ్యి మరణించారు అని డాక్టర్స్ వెల్లడించారని తెలుస్తోంది. అలాగే తన భార్య గతంలో తన మీద ఎన్నో అలిగేషన్స్ చేశారు. వాటిపై ఎప్పుడూ బయట కూడా స్పందించలేదు. అప్పటి నుండే తను మానసికంగా కృంగిపోయారని, మద్యానికి బానిస అయినట్లుగా తెలుస్తోంది. మందు ఎక్కువ తాగటం వల్లే హెల్త్ ఇష్యూస్ వచ్చాయని దగ్గరి వాళ్లు పలువురు వెల్లడించారు. ఏది ఏమైనా ఒక మంచి నటుడిని కోల్పోవడంతో అటు బుల్లితెర నటులు, అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా తన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.